హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిద్దాం. దావీదు ప్రార్థనలు దేవుడు అంగీకరిస్తున్న అనడానికి ఎన్ని రుజువులు. జకరయ్య ప్రార్థన అంగీకరించిండు. జకరయ్యకి బాప్తిజం ఇచ్చే యోహాను నీకు అనుగ్రహింపబడతాడని దేవుడు ఎంత గొప్ప సాక్ష్యం ఇచ్చింది కదా. దేవునికి స్తోత్రం. చూద్దాం, ఆదికాండం 21వ అధ్యాయం మొదటి వచనం చూద్దాం. యెహోవా తాను చెప్పిన శారాను దర్శించెను. యెహోవా తాను ఇచ్చిన మాట చొప్పునగా దేవుడు అబ్రాహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుణ్ణి కనెను. జవాబు వచ్చిందా లేదా? నీ ప్రార్థనకి, నువ్వు భయపడుతున్న ప్రతి పరిస్థితికి, నువ్వు ఆలోచిస్తున్న ప్రతి దానికి దేవుడు ఒక మంచి సొల్యూషన్, మంచి జవాబునిస్తాడు. ప్రార్థన అనేది ఎప్పటికీ కూడా వినలేదు అనడానికి ఉండదు. ఆలస్యం అవుతుండొచ్చు, కొంచెం ఆలస్యం అవుతున్నప్పుడు భయం అవుతుంది. ఏంటి అంటే, అరే వాళ్ళందరూ బ్లెస్ అయిపోతున్నారు, మాకెందుకు రావట్లేదు, మాకెందుకు కావట్లేదు, మాకెందుకు అవ్వట్లేదు, మేము ఎందుకు ఇలా అయిపోతున్నాం అని కొంచెం భయం వస్తుంది. శారా కూడా భయపడి ఉండొచ్చు కదా. అబ్రాము 90 సంవత్సరాలప్పుడు అడిగిండొచ్చు, 70 సంవత్సరాలప్పుడు అడిగిండొచ్చు, 85 సంవత్సరాలప్పుడు అడిగిండొచ్చు. కానీ దేవునికి స్తోత్రం, 100 సంవత్సరాల అబ్రాహాంకి, 90 సంవత్సరాల శారాకి ఇంపాసిబుల్, అసాధారణమైంది అది. కానీ దేవునికి సమస్తము సాధ్యమే. దేవుడు చెయ్యగలిగిన సమర్థుడు కదా. నేటి సంవత్సరానికి నేను మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు కుమారుని కంటారంటే వాళ్ళు, అరే నాకేమో 99, ఆమెకేమో 89, ఎక్కడైతుంది ఇది, కుదరని పని అనుకొని అబ్రాము కూడా ఆలోచించిండు. శారా ఏకంగా నవ్వేసింది కదా. దేవునికి స్తోత్రం. కానీ టైం వచ్చినప్పుడు మంచి కుమారుణ్ణి కన్నారట. అప్పుడు అబ్రాము తనకు పుట్టిన వాడును తనకు శారా కనిన కుమారుడైన, దేవునికి స్తోత్రం, ఏం పేరు పెట్టినంట? తన కుమారునికి ఇసాకు అని పేరు పెట్టి నోటి నిండా నవ్వు, జీవితం అంతా నవ్వుతో నింపబడ్డదట. ఎప్పుడైతే ఇసాకు వాళ్ళ జీవితానికి వచ్చిండో వాళ్ళ జీవితం అంతా కూడా సంతోషం, ఆనంద సమాధానాలతో నింపబడ్డదంట. ఎవరు చెప్తారు? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అబ్రాహాంకి శారా సన్యమిస్తుంది ఇసాకు కని ఎవరు చెప్తారని దేవుడికి మహిమ కలుగును గాక. అవన్నీ కూడా మాటలు 7వ వచనం చూద్దాం. నెరవేర్చు పిల్లలకు సన్యమించినని ఎవరు అబ్రాహాముతో చెప్పును? నేను అతన్ని ముసలితనమున కుమారును కంటిని కదా. దేవునికి మహిమ కలుగును గాక. గొప్ప కార్యం, అద్భుతం, ఆశ్చర్యకార్యం. మీ జీవితంలో కూడా ప్రార్థనకి జవాబు రాబోతుంది. ప్రార్థించే టైం పెంచుకోవాలి, ప్రార్థనకి సమయాన్ని సమకూర్చుకోవాలి, ప్రార్థనకి గది వెతుక్కోవాలి, పరిగెత్తాలి. అమ్మో నా ప్రార్థన టైము, నేను ప్రార్థిస్తే నా జీవితంలో అద్భుతం జరుగుతుంది. మోకరించే ముందే, ప్రార్థించడానికి ముందే, మనం కూర్చోడానికి ముందే దేవుడు నా జీవితంలో నేను అడిగిన వాటి అన్నింటినీ కూడా చేసేసిండు అని నమ్మి ప్రార్థించినప్పుడు నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, శారాని దర్శించినవు, ఎలిజబెత్ని దర్శించినవు నాయన, దావీదుని దర్శించినవు నా తండ్రి. మంచి ప్రార్థన పరులుగా ప్రభా నీ బిడ్డలను ఎన్నుకొని నిలబెట్టుకున్నావు ప్రభా. దావీదు ప్రార్థన అంగీకరించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ.
తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.